విజయవాడలో ట్రాఫిక్ పోలీసులు విధి నిర్వహణలో బండిని దానికున్న నెంబర్ ప్లేటును చూసి విస్మయానికి గురయ్యారు. ఆ బండి నెంబర్ ప్లేటుపై నెంబర్కు బదులుగా మాఫియా అని రాసి ఉంది. బెజవాడలోని ఓ సర్కిల్ వద్ద ట్రిపుల్ రైడింగ్ ను గమనించిన ట్రాఫిక్ పోలీసులు ఆ బండిని ఆపారు. నెంబర్ కోసం చూడగా మాఫియా అని రాసి ఉన్న అక్షరాలు కనిపించాయి. ఈ నెంబర్ ప్లేటు ఏంది తమ్ముడు, ఇన్సూర్డ్ బై మాఫియా అని రాసి ఉందేంట్రా, ఇదేం నెంబర్ ప్లేటురా, నేనెప్పుడు చూడలేదు, కొత్తగా ఉంది ట్రాఫిక్ పోలీసు ఆశ్చర్యం వ్యక్తం చేశారు. మాఫియా ఏందిరా, ఏ మాఫియారా మీరు అంటూ ప్రశ్నించారు. అంతేకాదు బైక్ సైలెన్సర్ ను కూడా మోడిఫై చేసి ఉండటం గుర్తించారు. కాగా బైక్ ను ఇటీవలే వేరే వ్యక్తి నుంచి కొనుగోలు చేశారని, అయితే నెంబర్ ప్లేటును మార్చకుండా అలాగే ఉంచానని సదరు బైకర్ వెల్లడించారు. దాంతో ట్రాఫిక్ పోలీసులు అప్పటికప్పుడు ఆ కుర్రాన్ని ఇంటికి పంపించి నెంబర్ ప్లేట్ తెప్పించి అక్కడే రోడ్డుపైనే బండికి బిగించారు. దీనికి సంబంధించిన వీడియో ఇప్పుడు వైరల్ అవుతుంది.